అండ్ సార్ ఈరోజు నా హృదయంలో ఉన్న కొన్ని మాటలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటాను సార్ కుట్టుకుంటున్నాను సార్ నేను చాలా పేద విద్యార్థిని సార్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను డిఎస్సి టీటీసీ అయిపోయింది టీటీసీ అయిపోయింది బీఈడి కూడా అయిపోయింది నేను ఇప్పుడు ఏం చేయాలి నా ఫ్యూచర్ ఏంటి నా పిల్లల ఫ్యూచర్ ఏంటి అని అనుకునే స్టేజ్లో సీఎం సార్ ఫస్ట్ సైన్ మా మెగా డిఎస్సి ఫైల్ మీద చేశారు ఇది నా ఒక్కదానికే కాదు మా లాంటి చాలా మంది విద్యార్థుల మనసులో కూడా ఒక ఆశని వెలిగించింది అన్నమాట ఆ సైన్తో మేము మీకు అయిపోయాం సార్ అండ్ నెక్స్ట్ వాట్ నేను నేనేం చెప్పాలనుకున్నానంటే ఆ సరే మెగాడిఎస్సి అనేది వచ్చేసింది ఈ సెవెన్ ఇయర్స్ కష్టపడినందుకు సార్ మెగాడిఎస్సి వేస్తున్నారు ఎన్ని పోస్టులు ఉంటాయి ఉంటే ఓ థౌజండ్ టూ థౌజండ్ కానీ పదహారు వేల పోస్టులు మాకు ఇచ్చినందుకు నేను మళ్ళీ మీకు థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను సార్ ఇంకా సరే పదహారు వేల పోస్టులు ఉన్నాయి అది కూడా ఎప్పుడూ లేని విధంగా గుంటూరులో ఉర్దూకి ఫిఫ్టీ ఫైవ్ పోస్టులు ఇచ్చారు ఉర్దూ ఉర్దూ టీటీసీ చేశాము మా పని అయిపోయింది ఇంకా ఏంటి స్కూల్స్ ఎలా అని అనుకునేటప్పుడు ఉర్దూ టీచర్స్కి గుంటూరు డిస్టిక్లో ఫిఫ్టీ ఫైవ్ పోస్టులు ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ సార్ అండ్ ఇవన్నీ బాగుంది ఇప్పుడు ఎలా చదవాలి మాది మా ఆర్థిక పరిస్థితి అయితే బాగాలేదు ఏం చేయాలి అనే స్థితిలో సిఏడిఎం తరపు నుంచి మాకు మెసేజ్ వచ్చింది సార్ ఆ మెసేజ్ మా లైఫ్నే మార్చేసింది ఇప్పుడు సార్ చెప్పినట్టు అక్కడే కోచింగ్ తీసుకున్నాను సార్ నేను కూడా గుంటూరులో అండ్ అక్కడ మా మాలో ఉన్న భయాలని తొలగించేశారు మాలో ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేశారు ఎగ్జామ్ ఎలా రాయాలి ఏం చేయాలి అనేది మ మాకు దిశానిర్దేశం చేశారు సార్ దానివల్ల మాకు ఇప్పుడు నేను ప్రజెంట్ తెనాలి డిస్టిక్లో వర్క్ చేస్తున్నాను సార్ అండ్ జైసే బాప్ వైసే బేటా అంటారు సార్ ఉర్దూలో జైసే బాబు వైసీ బేటా అంటే యాజ్ ఫా యాజ్ ఫాదర్ యాజ్ సన్ సార్ ఎన్ని స్ట్రగుల్స్ సార్ ఎన్ని కేసెస్ సార్ అన్నీ ఫేస్ చేసుకుంటూ లాస్ట్ వరకు వచ్చి మాకు జాబ్స్ ఇచ్చిన మీ సన్ మా ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ సార్కి నా తరపు నుంచి నాలాగా ఉద్యోగం సంపాదించిన పేద నిరుపేద బడుగు బలహీన వర్గాల స్టూడెంట్స్ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు సార్ నేను మిమ్మల్ని ఇలా ఇంత దగ్గరగా చూడాలని చూడ చూస్తానో అనుకోలేదు సార్ ఫస్ట్ నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఐ థింక్ ఫిబ్రవరి సార్ ఫిబ్రవరి ట్వెల్వ్న మీరు విజయవాడ ఇబ్రాహీంపట్నంలో ఉమెన్స్ పార్లమెంట్ ఏర్పాటు చేశారు సార్ అప్పుడు ఆ మీటింగ్లో నేను వచ్చాను మీ దగ్గర ఆ మీటింగ్కి వచ్చాను సార్ నేను అప్పుడు గుంటూరు కేంద్రీయ విద్యాలయ నలపాడులో యాజ్ ఏ కాంట్రాక్ట్ స్టాఫ్ పిఆర్టీగా వర్క్ చేస్తున్నాను అప్పుడు నేను కాంట్రాక్ట్ స్టాఫ్ టెంపరీగా వచ్చాను మీరు ఇచ్చిన ఈ డిఎస్సి వల్ల గవర్నమెంట్ టీచర్గా ఇప్పుడు మీ ముందు నించున్నాను సార్ ఇలాంటి కార్యక్రమాలు సిఇడిఎం చేసి మాలాంటి పేద నిరుపేద విద్యార్థులను వాళ్ళ జీవితాలను మార్చే అవకాశం మాకు ఇస్తుంది సార్ ఇది జస్ట్ నాట్ ఏ డిఎస్సి సార్ దీనివల్ల మా భవిష్యత్తు మా పిల్లల భవిష్యత్తు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా తరతరాలు కూడా మార్చే ఛాన్స్ని మాకు ఇచ్చింది అండ్ ఈ డిఎస్సి వల్ల చాలామంది లభ్యపడ్డారు సార్ ఎందుకంటే వాళ్ళు ఈ సెవెన్ ఇయర్స్గా ఎంతో స్ట్రగుల్ చేశారు సార్ చాలా ప్రైవేట్ జాబ్ చేశారు ఇంకా అయిపోయింది ఏజ్ కూడా అయిపోతుంది ఏం చేయాలి అనే స్థితిలో ఒక గోల్డెన్ ఆపర్చునిటీ మాకు ఇచ్చారు సార్ దీనికి మా అందరి తరపు నుంచి హృదయపూర్వక నమస్కారం సార్ అండ్ మీరు ఎప్పుడు అంటుంటారు విజయనాంధ్ర విజయనాంధ్ర అని చెప్పి మీ విజన్ వల్లే ఈ సీడిఎం కోచింగ్ వచ్చిందని నేను అనుకుంటున్నాను ఇలాంటి కోచింగ్స్ మరి మరిన్ని పెట్టాలని కుదిరితే రెసిడెన్షియల్ మోడ్లో కూడా పెట్టాలని అండ్ ఆన్లైన్ మోడ్లో కూడా పెట్టి దూరంలో ఉన్న విద్యార్థులకి నిరుపేద విద్యార్థులందరికీ మీరు హెల్ప్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ ఇంకా మన నారా లోకేష్ సార్ చెప్పారు ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే ఆంధ్ర ఎడ్యుకేషన్ సిస్టమ్ అని చేసి చూపించాలి అని చెప్పారు యాజ్ ఎ న్యూ టీచర్ యాజ్ అ ఆల్రెడీ టీచర్స్ ఉన్న వాళ్ళందరి తరపు నుంచి మీకు నేను ప్రామిస్ చేస్తున్నాను సార్ అలా సార్తో పాటు ఉండి మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఒక ఎగ్జాంపుల్లా సెట్ చేస్తామని నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను సార్ అండ్ ఫర్ థ్యాంక్స్ ఫర్ గివింగ్ దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ టు మీ టు చ నారా చంద్రబాబు నాయుడు సార్ అండ్ అవర్ మినిస్టర్ ఫారూక్ సార్ అండ్ అవర్ ఎమ్మెల్యే సార్ అండ్ ఆల్ ద హయర్ అథారిటీస్ హు ఆర్ ప్రెజెంటెడ్ హియర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ इसके बाद लाइफ टाइम अचीवमेंट अवार्ड 2025 थैंक यू सर लाइफ टाइम अचीवमेंट अवार्डी 2025 नेक्स्ट डॉक्टर अब्दुल हक अवार्डी 2025 हफीज खाजी मोहम्मद अमजद बादशाह सिद्दीकी साहब अलकुम हजरात ये यकीन बहुत ही ख़ूबसूरत और बेहतरीन बेहतरीन मौका है हम तमाम जो अवॉर्डिस हैं नारा बाबू नायडू साहब की खिदमत में हदय तशक् दिल से पेश करते हैं और शरीफ साहब का हुक्म हुआ है कि मैं एक शेर कहूँ क्योंकि एक इंसान का अपना एक जमीर होता है उस पर मैंने एक शेर कहा है खुद की निगाह में देखिए पूरा उतरना शर्त है चाजान सकती पूरा उतरना शर्त है खुद की निगाह में पूरा उतरना शर्त है खुद की निगाह में इस इम्तिहान के बाद कोई इम्तिहान नहीं थैंक यू वेरी मच बहुत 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 शुक्रिया थैंक यू थैंक मच सर लाइफ टाइम अचीवमेंट अवार्ड टू सैयद नसीर अहमद साहब ओसार चपट को जोश जो सर तर स्टेट बेस्ट उर्दू टीचर अवारडी टू थौज फाइव पी जाकिर हुसैन खान పి జాకిర్ హుసేన్ ఖాన్ థ్యాంక్ యూ నసీర్ అహ్మద్ గారు ముస్లిం ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి పుస్తకం రాశారు అది మన గౌరవ ముఖ్యమంత్రి వారిని ప్రజెంట్ చేస్తున్నారు స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డీ పి జిర్ హున ఖాన్ బాద్ స్టేట్ బెస్ట్ ఉర్దూ స్టూడెంట్ అవార్డీ ధీర్చ కన్యా ముందుకు రండి ముందుకు రండి స్టేట్ బెస్ట్ టీచర్ ఉర్దూ అవార్డీ జాకిర్ హున ఖాన్ గౌరవ ముఖ్యమంత్రి వారి సన్మానాన్ని అందుకుంటున్నారు దీక్షా ఎస్ మరి అదృష్టం సార్ దీక్షా కన్యా షీస్ ఉర్దూ మీడియం స్టూడెంట్ సార్ ఓకే ఓకే థ్యాంక్ యూ స్టేట్ డిఎస్సి సెలెక్టెడ్ టీచర్స్ అలీ అబ్బాస్ అలీ అబ్బాస్ గారు ముందుకు రండి తర్వాత రుక్సానా బేగం గారు కావాల సార్ డిఎస్సి స్టూడెంట్ शेख सादिया अलमास बेस्ट रेसिंग स्पोर्ट्स एक बार जोरदार तालियां बच्ची के लिए हमारे आंध्र प्रदेश की नहीं बल्कि हमारे जिले की शान है ये हमारी खुशनसीबी है फर्स्ट टाइम मोटा मोदी सारेगा आंध्र प्रदेश उर्दू एकेडमी स्पोर्ट्स पर्सनालिटी ने गुडा గౌరవించుకుంటుంది ఒకసారి గట్టిగా తప్పట్లు కొట్టి చెప్పట్లు కొట్టి వీళ్ళని ఎన్కరేజ్ చేద్దాము ఇలాంటి మహానుభావులు మన రాష్ట్రంలో ఉంటాం మన అదృష్టం షేక్ సాదియా అల్మాస్ थैंक यू माँ कंग्रेचुलेष थैंक यू सर फस्ट टाइम सर मन आंध्र प्रदेश उर्दू अकाडमी स्पोर्ट्स पर्सनलिटी को यह संवे सर थैंक यू वेरी मच सर इधर की मैनारिटीट मिनिस्टर गारे मुख्यमंत्री यू वेरी मच सर नैक्स्ट अड्रस् मिनिस्टर फर् मैनार्ट वेलफेयर गवर्नमेंट आफ आंध्र प्रदेश जनाब एन एम डी फारूक साहब से गुजारिश करता हूँ कि वो आए और अपनी तकरीफ पेश करें सलीकें से फिजाओं में खुशबू घोलने वाले अभी चंद लोग बाकी हैं उर्दू बोलने वाले जनाब एन एम डी फारूक साहब से गुजारिश करता हूँ